హలో అందరికీ, welcome back to our YouTube channel Ayaan Dondapati. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా వీడియో నాకు లైక్ చేసేయండి. తిరుమలలో మా ఫోర్ డేస్ ట్రిప్ ఎంత హ్యాపీగా జరిగిందో నేను ఆ ఫుల్ వ్లాగ్స్ అన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ అవి మీరు మిస్ అయి ఉంటే కనుక వెళ్ళి ఒకసారి అవి కూడా చూడండి. ఐదో రోజు నైట్కి అయితే మేము రిటర్న్ టికెట్స్ బుక్ చేసుకున్నాం తిరుపతి నుంచి. కానీ తిరుపతి ఊర్లో చూసుకోవాల్సిన టెంపుల్స్ ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి ఐదో రోజు ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయిపోయి రూమ్ వెకేట్ చేసేసి వెహికల్ అనేది మాట్లాడుకుని కిందకి తిరుపతికి అయితే బయలుదేరిపోయాం. మా లగేజ్ అంతా కూడా ఇలా తిరుపతి రైల్వే స్టేషన్లో డిజిటల్ లాకర్స్ అయితే ఉన్నాయి, అందులో పెట్టి మేము ఇంకా ఊర్లో ఉన్న టెంపుల్స్ అన్ని చూడడానికి అయితే స్టార్ట్ అయిపోయాం. అలా మొదటగా మేము వచ్చిన టెంపుల్ అయితే గోవిందరాజస్వామి వారి గుడికి వచ్చాం. ఈ గుడి రైల్వే స్టేషన్ కి చాలా దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. మేమైతే టెంపుల్ కి మెయిన్ ఎంట్రన్స్ నుంచి కాకుండా పక్కన ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది, ఆ ఎంట్రన్స్ నుంచి అయితే లోపలికి వెళ్ళాము. తిరుపతి ఊర్లో ఉన్న ఏ టెంపుల్లో కూడా సెల్ ఫోన్స్ అనేవి లోపలికి అలౌ చేయట్లేదండి. బయట ఫ్రీగా పెట్టుకోవడానికి సెల్ ఫోన్ కౌంటర్స్ అయితే ఉన్నాయి. మన ఫోన్స్ అన్ని కూడా అక్కడ డిపాజిట్ చేసేసిన తర్వాత మాత్రమే లోపలికి మనల్ని ఎంటర్ చేస్తున్నారు. మేము ఇంకా అలా లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసేసుకున్నాం. దర్శనం పూర్తయిపోయిన వాళ్ళకి ఇలా పులిహార ప్రసాదం కూడా ఇచ్చారు. ఇంకా పులిహార ప్రసాదం టేస్ట్ గురించి అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా గోవిందరాజు స్వామి వారి అన్నదాన సత్రం. గుడికి ఎడం వైపు నుంచి ఇంకొక ద్వారం ఉంటుంది, దాని పక్కనే ఈ సత్రం ఉంటుంది. ఇదంతా వెయిటింగ్ హాల్ అన్నమాట. ఇక్కడంతా జనాలు వెయిట్ చేస్తున్నారు. అది అక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే డైనింగ్ హాల్ కి ఎంట్రన్స్. కానీ ఇక్కడ తిరుమలలో ఉన్నంత పెద్ద పెద్ద డైనింగ్ హాల్స్ అయితే ఉండవండి. గట్టిగా రెండు వందల నుంచి మూడు వందల మంది ఉంటే చాలు, ఇంకా హాల్ నిండిపోతుంది. ఇంకా మేము వెయిట్ చేయలేక ఇంకా బయటకు వచ్చేసాం.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే మెయిన్ ఎంట్రన్స్ గోవిందరాజ స్వామి వారి టెంపుల్కి. ఇంకా అక్కడ ఎలాగో భోజనం చేయలేదు కాబట్టి బయట భోజనం చేద్దామని వచ్చేసాం. ఇంకా టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్ చూపించాను కదా, ఆ వీధికి ఆపోజిట్లోనే మనకి విజయవాడ వారి భోజన హోటల్ అని చెప్పేసి ఒక హోటల్ అయితే కనిపించింది.
సరే ఇంక ఇక్కడ భోజనం చేసేద్దాం కదా అని చెప్పేసి అందరం ఇంకా ఆ హోటల్కి అయితే వెళ్ళాము.
భోజనం టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి.
ఇదిగోండి, ఇక్కడ మీరు మెయిన్ ఎంట్రన్స్ ఇంకా క్లియర్గా చూడొచ్చు. అలాగే ఇక్కడ మనకి స్వామివారి ఆలయానికి సంబంధించిన స్థల పురాణం కూడా చూడొచ్చు.
మీరు స్టార్టింగ్ ఒక రెండు లైన్లు చదివి చూడండి, మీకు ఆ పాటికే అర్థమైపోతుంది. సేమ్ ఇదే స్టోరీని మనకి కమల్ హాసన్ గారు నటించిన దశావతారం సినిమాలో అయితే చూపిస్తారు. అలాగే చాలా రకాల దేవుళ్ళ గుళ్ళు అన్నీ కూడా ఈ గోవిందరాజ స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. మీరు వాటిని కూడా దర్శించుకోవచ్చు. ఆ తర్వాత మేము పద్మావతి అమ్మవారి దర్శనం కోసం ఆ గుడికి అయితే వచ్చేసాం. సేమ్ ఇక్కడ కూడా మీకు ఎడం వైపుగా సెల్ ఫోన్ కౌంటర్స్ ఉన్నాయి. అక్కడ డిపాజిట్ చేసేసిన తర్వాత మాత్రమే లోపలికి ఎంటర్ చేస్తున్నారు.
ఇక్కడ గోధుమ కేసరిని అయితే ప్రసాదంగా ఇచ్చారు. టేస్ట్ చాలా బాగుంది. మీరు ఇక్కడ చూడొచ్చు పద్మావతి అమ్మవారి మెయిన్ గోపురం. గోపురానికి ఎదురుగుండానే అఖండము అని చెప్పి ఒక ప్లేస్ అయితే ఉంది. అక్కడ మనం దేవుడికి హారతి ఇవ్వాలన్నా కొబ్బరికాయలు కొట్టాలన్నా కూడా ఇక్కడే కొట్టాలి. అలా దర్శనం పూర్తయిపోయిన తర్వాత ఇలా కుడివైపుగా ఒక మండపం అయితే ఉంది. ఆ మండపంలో కూర్చుని కాసేపు అయితే రిలాక్స్ అయ్యాము. మీరు ఇక్కడ గుడి గోపురం కూడా చాలా క్లియర్ గా చూడొచ్చు. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం అని రాసింది అక్కడ.
ఇలా మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి క్లైమేట్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. వర్షం పడడానికి రెడీగా ఉంది. అలాగే చినుకులు కూడా పడుతున్నాయి, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఆ తర్వాత తిరుపతిలో ముఖ్యంగా చూడవలసింది ఏదైనా ఉందంటే కపిలేశ్వర స్వామి వారి ఆలయం అండి. మేమైతే ఇప్పటివరకు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఈసారి తప్పకుండా వెళ్ళాలని అయితే నిర్ణయించుకున్నాం. అసలు ఇప్పటివరకు ఈ ప్లేస్ ఎలా మిస్ అయ్యామా అని అనిపించింది వెళ్ళిన తర్వాత. ఈ ప్లేస్నే మనకి కపిల తీర్థము అని కూడా అంటారు.
టెంపుల్స్ అన్నీ కూడా ఒకే ఊర్లో కాబట్టి మేము ఎక్కడికక్కడైతే సర్వీస్ ఆటోలే ప్రిఫర్ చేసాము. ఎందుకంటే ఏదైనా ఒకే ఆటో మాట్లాడుకుంటే దానికి మళ్ళీ వెయిటింగ్ ఛార్జెస్ ఇవన్నీ ఎక్స్ట్రా అవుతాయి ఎందుకని చెప్పి ఎక్కడికక్కడ సర్వీస్ ఆటోస్ ఎక్కేసాం మేము. ఇక్కడ దిగిన తర్వాత లోపల గుడి వరకు వెళ్ళడానికి అయితే ఒక ఐదు నిమిషాలు నడవాల్సి ఉంటుందండి. ఈ నడిచే గ్యాప్లో ఎన్ని కోతులు ఉన్నాయంటే మీ చేతిలో కొబ్బరి చిప్పలు, అరటిపళ్ళు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయంటే అవి గ్యారంటీగా లాక్కుని పట్టుకెళ్ళిపోతాయి. కానీ అవి ఎవరిని ఏమీ చేయట్లేదండి, పెట్టిన తింటున్నాయి అంతే. ఇది ఇక్కడ చూసారా, మీకు బోర్డు కూడా కనిపిస్తుంది, శ్రీ కపిలేశ్వర స్వామి వారి ఆలయం అని చెప్పి.
కపిల మహర్షి ఇక్కడ ఈశ్వరుడి కోసం చేసిన తపస్సు కారణంగా ఇక్కడ శివుడు వెలిసాడు కాబట్టి ఈ ప్రదేశాన్ని కపిలేశ్వరము అంటారు. అలాగే ఇక్కడ వెలిసిన ఈ శివలింగాన్ని కపిలలింగము అని కూడా అంటారు.
మేము వెళ్ళేసరికి సాయంత్రం మూడున్నర నాలుగు ఆ టైం అయిందండి. అసలే చుట్టూతా కొండలు చెట్లు ఉన్నాయి. అందులోనూ సాయంత్రం అవుతుండడంతో క్లైమేట్ ఎంత బాగుందంటే చాలా చల్లగా ఉంది. ఇలా మీకు ఇక్కడ ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, ఈ ఎంట్రన్స్ నుంచి ఇలా లోపలికి వస్తే అదిగో ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అదే kapilatheertham. ఇది నార్మల్ డేసే కాబట్టి వాటర్ ఫ్లో అనేది చూడడానికి చాలా తక్కువగానే కనిపిస్తుంది. అదే వర్షాకాలంలో వస్తే మాత్రం ఆ వాటర్ ఫ్లో అనేది ఇంకా ఎక్కువగా ఉంటుందంట. దూరం నుంచి చూడడానికి ఫ్లో కొంచెం తక్కువగానే కనిపిస్తుంది, కానీ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. చాలామంది ఇక్కడ ఈ తీర్థంలో అయితే స్నానాలు చేస్తున్నారు. అలా చేసిన వారికి ఇక్కడ బట్టలు మార్చుకోవడానికి అవి అన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారండి. మేమైతే ఎవరూ స్నానాలు చేయలేదు, కానీ అందరం ఎలాగో వచ్చాం కాబట్టి నెత్తిన నీళ్ళు అయితే జల్లుకున్నాము. ఈ చిన్నపిల్లలు ఎవరైనా పెద్దవాళ్ళు ఏదైనా చేస్తుంటే దాన్ని చూసి భలే నేర్చుకుంటారు, ఇమిటేట్ చేస్తుంటారు కదా. అయాన్ కూడా ఇక్కడ అదే చేస్తున్నాడు. మేమంతా నెత్తిన నీళ్ళు చల్లుకున్నాం కాబట్టి అది చూసి వాడు కూడా వాడి నెత్తి మీద నీళ్ళు చల్లుకుంటున్నాడు. అందుకే పిల్లల దగ్గర ఏం మాట్లాడినా ఏం చేసినా చాలా జాగ్రత్తగా చేయాలంటారు, లేదంటే అది చూసి వెంటనే వీళ్ళు క్యాచ్ చేసి నేర్చేసుకుంటారు.
ఇక్కడ ఎడం వైపుగా వెళ్తే మనకి ఆ waterfalls దగ్గరికి వెళ్ళడానికి అయితే ఒక దారి కనిపిస్తుంది. అటువైపుగా వెళ్తుంటే మనకి దారి మధ్యలోనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి కూడా కనిపిస్తుంది. అయితే మరి ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే లక్ష్మీ నరసింహస్వామి వారు గుహలో వెలిసారంట స్వయంభుగా. లోపలికి చిన్న గుహలా ఉంటుంది, ఆ గుహలోకి మెట్లు అయితే ఉంటాయి. ఆ పైన మనకి లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి కనిపిస్తుంది. మేము కూడా అలా పైకి వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. తర్వాత waterfalls దగ్గరికి కూడా వెళ్ళాం. డాడీ ఇంకా కిరణ్ ఇద్దరికి కూడా కాళ్ళు లాగుతున్నాయని చెప్పి వాళ్ళు స్టార్టింగ్లోనే ఆగిపోయారు. కాబట్టి నేను, అమ్మ, అన్నయ్య అయాన్ని తీసుకుని వెళ్ళాం. ఆ waterfalls చూడగానే ఏంటో తెలియని ఉత్సాహం అయితే వచ్చిందండి. ఎక్కడెక్కడో కొండ కోణంలోంచి ఆ వాటర్ అలా వస్తుంది కాబట్టి ఎంత చల్లగా ఉన్నాయంటే వాటర్ అసలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ కంటే కూడా చాలా కూలింగ్గా ఉన్నాయి.
ఇదిగో చూసారా, మనకి దూరం నుంచి అయితే ఏదో ఒక సన్న దారలా మాత్రమే కనిపిస్తుంది. దగ్గరికి వచ్చాక చూసారా, ఏదో ఒక పెద్ద వర్షంలో నించున్న ఫీలింగ్ అయితే వచ్చింది మాకు. చాలా మంది ఇక్కడ మంచిగా ఆడుకుంటున్నారు, స్నానాలు కూడా చేస్తున్నారు. ఎవరైనా ముందుగా ప్లాన్ చేసుకుని వెళ్ళే వాళ్ళు అయితే బట్టలు మార్చుకోవడానికి అది కూడా ప్లేస్ ఉంది అక్కడ, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఫ్రెండ్స్తో వచ్చిన వాళ్ళైతే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంతకీ చెప్పడం మర్చిపోయానండి, ఇకపైన మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీరు చూడాలనుకుంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ముందు ముందు ఇలాంటి వీడియోస్ ఇంకా చేయడానికి మాలో కూడా రెట్టింపు ఉత్సాహం వస్తుంది. ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ని చూడగానే మా అమ్మగారు అయితే చిన్నపిల్ల అయిపోయారు. ఎంత బాగా ఆడుకున్నారంటే మాకంటే ఎక్కువ తనే ఎంజాయ్ చేశారు. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఈ ప్లేస్కి వెళ్ళారా? కమెంట్ చేసి చెప్పండి. ఒకవేళ ఎప్పుడు వెళ్ళకపోతే ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీగా మీ లిస్ట్లో ఈ ప్లేస్ని అయితే యాడ్ చేసుకోండి. తప్పకుండా చూడాల్సిన ఒక ప్లేస్ అని అయితే నేను చెప్తాను. అసలు ఆ ప్రకృతి మధ్యలో ఆ టెంపుల్ చూసారా ఎంత అందంగా ఉందో. మా దగ్గర ఉన్న కొబ్బరికాయలు అరటిపళ్ళు కూడా ఇక్కడికి కోతులకు పెట్టి కాసేపు అయితే వాటి దగ్గర ఎంజాయ్ చేసాం. అది అయాన్ పెట్టిన అరటిపండే ఎంత బాగా తింటుందో చూడండి. ఆ తర్వాత మేము తిరుపతిలో ఉన్న ISCON టెంపుల్ కి అయితే బయలుదేరిపోయాము. ఈ ప్లేస్ నుంచి ఇస్కాన్ కి వెళ్ళడానికి అయితే ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే. లోపలికి అయితే లగేజ్ అది ఏమి అలౌ చేయట్లేదు. చెప్పులు ఇంకా లగేజ్ పెట్టుకోవడానికి గుడి బయటనే రోడ్డు పక్కన ఒక కౌంటర్ అయితే ఉంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, డబ్బులు ఏం తీసుకోవట్లేదు. అక్కడ డిపాజిట్ చేసేసిన తర్వాత మాత్రమే మనం లోపలికి అయితే ఎంటర్ చేస్తున్నారు. ఇంకొకటి, ఇక్కడికైతే ఫోన్స్ అలౌ చేస్తున్నారండి. లోపలికి ఫోన్స్ తీసుకెళ్ళకూడదు అనే రూల్ అయితే ఏం లేదు. ముందుగా మనం లోపలికి ఎంటర్ అయిన వెంటనే కూడా ఎదురుగా గోవిందాస్ రెస్టారెంట్ అని ఒక రెస్టారెంట్ అయితే కనిపిస్తుంది. దాని పక్కన ఇదిగో ఇదేనండి ISCON టెంపుల్. చూడ్డానికి ఎంత బాగుందో కదా. ఇంకా మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ అలా అవుతుంది టైం. అంటే ఇంకా చీకటి పడడం స్టార్ట్ అవుతుంది అనమాట. కాబట్టి గుడికున్న లైటింగ్స్ అవి కూడా ఆన్ చేశారు. ఆ లైటింగ్స్ లో ఇంకా బాగా కనిపిస్తుంది టెంపుల్ అయితే. కరెక్ట్ గా మేము ఇలా గుడి ముందరకు వచ్చాము అంతే, ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయిందండి. చాలా పెద్ద వర్షం కురుస్తూనే ఉంది. సెల్ ఫోన్స్ అయితే అలౌ చేస్తున్నారు అని చెప్పా కదా, కానీ మీరు లోపల దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి కూడా అక్కడ సెక్యూరిటీస్ ఉంటున్నారండి. మొబైల్స్ కూడా ఏమీ ఆన్ చేయనివ్వట్లేదు. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏం కూడా తీయొద్దంటున్నారు. నేను ఇక్కడ తీసింది కూడా స్టార్టింగ్ లో ఒక చిన్న క్లిప్ మాత్రమే. గడప దాటిన తర్వాత అయితే మేము అసలు లోపల ఫోన్ అనేది ముట్టుకోలేదు. అలా ప్రశాంతంగా దేవుడి సన్నిధిలో దాదాపు ఒక అరగంట వరకు కూర్చున్నాము. అయాన్ పేరు మీద ఇక్కడ వాళ్ళ డాడీ అయితే చిన్నపిల్లలకి ఒక రోజుకి అన్నదానంకి డొనేషన్ కూడా చేశారు. అలా లోపల గుడి అంతా చూసుకుని బయటకు వచ్చేసిన తర్వాత ప్రసాదం కింద ఇక్కడ పప్పు పొంగల్ అయితే ఇచ్చారు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. కంప్లీట్ గా చీకటి పడిపోయిన తర్వాత చూడండి ఇంకా టెంపుల్ ఎంత బాగుందో. ఇంకా ఇక్కడ మనకి కింద క్యాంటీన్స్ కూడా ఉన్నాయి. ఆ క్యాంటీన్ లో బటర్ మిల్క్ అమ్ముతున్నారు. బటర్ మిల్క్ టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా బాగుంది. ఎలాగో వర్షం పడుతుంది కాబట్టి ఇంకొక పది నిమిషాలు మేము అక్కడే వెయిట్ చేసాం. ఇక్కడ లోపలికి కృష్ణలీల మ్యూజియం కూడా ఉంది. ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్ అయితే టికెట్ తీసుకుంటున్నారు. కాకపోతే మాకు ఇంకా అప్పటికే ట్రైన్ టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మేము వచ్చేసాం అనమాట. ఇది ఫుల్ లైటింగ్ లో టెంపుల్ యొక్క కంప్లీట్ వ్యూ అయితే. ఇక్కడ ఇస్కాన్ కి మాత్రం ఈ లైటింగ్ సెటప్ అది కూడా చాలా బాగుందండి.
ఇంకా అలా మేమైతే రైల్వే స్టేషన్ కి స్టార్ట్ అయిపోయాం. అయితే రైల్వే స్టేషన్ పక్కనే గోవిందరాజ స్వామి వారి టెంపుల్ కాబట్టి ఇంకా ట్రైన్ కి ఇంకొక అరగంట టైం ఉంది కదా అని చెప్పి గోవిందరాజ స్వామి వారి టెంపుల్ ని నైట్ వ్యూ చూద్దామని చెప్పి ఇంకొకసారి అయితే వెళ్ళాము. బా నైట్ వ్యూ చూసారా ఎంత బాగుందో ఆ లైటింగ్స్ తో. అసలు మిస్ అయిపోతానేమో అనుకున్నాను కానీ లేదు, ఫైనల్లీ అయితే చూడగలిగాను. ఇక్కడ కిరణ్ టైం కూడా చూపిస్తున్నాడు చూడండి, సాయంత్రం ఆరు యాభై అంటే పది నిమిషాలు తక్కువ ఏడు అయింది. శీతాకాలం వల్ల త్వరగా చీకటి పడిపోతుందండి, ఆరు యాభైకే చాలా చీకటి అయిపోయింది. ఇక్కడ చూసారా గోపురం లైటింగ్స్ అలా చేంజ్ అవుతూ ఉన్నాయి. అంతేనండి, ఇది మా తిరుపతి ఫుల్ టూర్ అయితే. మేమైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలా ఆ రోజు నైట్ అయితే తిరుపతిలో రిటర్న్ ట్రైన్ ఎక్కేసాం. మరి విజయవాడ దుర్గం దర్శనం కూడా చేసుకోవాలి కాబట్టి మేమైతే టికెట్స్ విజయవాడ వరకు మాత్రమే బుక్ చేసుకున్నాము. ఇంకా తర్వాత రోజు ఎలాగో దివాళీ, దివాళీ కూడా మేము విజయవాడలోనే సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ వ్లాగ్ అనేది కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే మాత్రం వెంటనే వెళ్ళి ఒకసారి చూసేయండి. అంతేనండి, ఇంకా మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్ లో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.